బ్రెడ్ ఫ్రై, బోటి, చికెన్ కూర. చికెన్ కూర అయితే బాగుంది.
అది అన్ని తాగొచ్చు కదా.
మటన్ సాంబార్, ఇది నాన్న వైట్ అన్నం, తలకాయ కూర, మటను. తలకాయ కూర అయితే బాగుంటుంది. నచ్చిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
క్యాటరింగ్కి మా తమ్ముడు వస్తాడు ఎప్పుడప్పుడు, పిలవండి క్యాటరింగ్ ఉంటే.
ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? బగారా రైస్ రెండు గిన్నెలు అయితే బగారా రైస్ అయితే వండినాం చూడండి ఫ్రెండ్స్. లాస్ట్కి మజ్జిగ. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మా వంటలు అయితే ఇలా అయినాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. బాయ్ మరి.